హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో గోభ్యః శ్రీమతీభ్యః సౌరాభేభ్యవేవ చ నమో బ్రహ్మానుతానేభ్యశ్చ వా పవిత్రాభ్యో బ్రహ్మదేవాయ నమో నమః. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. వందే శంభువుమాపతిం సురగురుం వందే జగత్కారణం. వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం. వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం. వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. వైశాఖ మాసం 26వ అధ్యాయమునకు స్వాగతం పలుకుచున్న మీ సామవేదం బాలసుబ్రహ్మణ్యం నమస్కారములు. వాల్మీకి జన్మ. నారద మహర్షి అంబరీష మహారాజునకు వైశాఖ మహిమను ఇట్లు చెప్పనారంభించెను. శృతదేవముని శృతకీర్తి మహారాజునకు శంఖవ్యాధుల సంహారమును చెప్పుచూ ఇట్లనెను. తమ ఎదురుగానున్న మర్రి చెట్టు కూలుట, దాని తొర నుండి వచ్చిన భయంకర సర్పము దివ్య రూపమును ధరించి తల వంచి నమస్కరించి నిలుచుట చూచి శంఖవ్యాధులిద్దరూ మిక్కిలి ఆశ్చర్యపడిరి. శంఖుడును ఆ దివ్య పురుషుని చూచి, ఓయి నీవెవరవు, నీకిట్టి దశ ఎలా వచ్చినది, విముక్తి ఎలా కలిగినది అని వృత్తాంతమన్నియు వివరముగా చెప్పమని అడిగను. శంకుడిట్లనగానే ఆ దివ్య పురుషుడు సాష్టాంగ నమస్కారమును చేసి ఇట్లు చెప్పనారంభించెను. ఆర్యా, నేను ప్రయాగక్షేత్రము నుండి బ్రాహ్మణుడను, కుశీదుడను ముని యొక్క పుత్రుడను, మాటకారిని, రూపయవ్వనములు విద్యా సంపదలు కలవని గర్వించువాడను, చాలామంది పుత్రులు, అహంకారము కలవాడును. నా పేరు రోచనుడు. ఇట్టి నాకు ఆసనము కూర్చునుట, శయనము అంటే పడుకొనుట, స్త్రీ సుఖము, నిద్ర, జూదము, పనికి మాలిన ప్రసంగములు చేయుట, వడ్డీ వ్యాపారము చేయుట, నృత్యకృత్యములు జనులు ఆక్షేపింతురని సంధ్యావందనాధికములు చేసినట్లు నటించెడువాడను. మోసము ఆడంబరము తప్ప నాకు పూజల యందు శ్రద్ధ లేదు. ఇట్లు కొంతకాలము గడిచెను. ఒక వైశాఖ మాసమున జయంతుడను బ్రాహ్మణోత్తముడు వచ్చి మా ఊరిలో ఉన్నవారికి వైశాఖ మాసమును ధర్మములను మున్నగు వానిని వివరించుచుండెను. స్త్రీలు, పురుషులు, బ్రాహ్మణాది చతుర్వర్ణముల వారు అందరును కొన్ని వేల మంది వైశాఖవాస వ్రతమును ఆచరించుచు ప్రాతకాల స్నానము, శ్రీహరి పూజ, కథాశ్రవణము మున్నగు పనులను చేయుచుండిరి. జయంతుడు చెప్పుచున్న శ్రీహరి కథలు మౌనముగా శ్రద్ధాసక్తులతో వినుచుండిరి. నేను ఆ సభను చూడవలయునని వేడుక పడితిని. తలపాగా మున్నగు వానితో వేష విలాసమును ధరించి తాంబూలమును నములుచు సభలోకి ప్రవేశించి తిని. నా ప్రవర్తనచే సభలోని వారికి ఇబ్బంది కలిగెను. నేను ఒకరి వస్త్రము లాగుచు, మరొకరిని నిందించుచు, వేరొకరిని పరిహసించుచు, అటూ ఇటూ తిరుగుచు హరికథా ప్రసంగమునకు శ్రవణమునకు ఆటంకము కలిగించి తిని. ఇట్టి దోషములచే నా ఆయువు క్షీణించి రోగగ్రస్తుడనైతిని, మరణించి తిని. మిక్కిలి వేడిగానున్నను నీటిలోనూ సీసముతోనూ నిండియున్న నరకములో చిరకాలము కాలకూట సాన్నిధ్యమును ఉండి 84 లక్షల జీవరాశులను జన్మించుచు భయంకర సర్పమును పొంది విశాలమైన ఈ మర్రి చెట్టు త్వరలో ఆహారము లేక బాధపడుచు 10,000 సంవత్సరములుంటిని. దైవికముగా నీవు చెప్పుచున్న ఈ వైశాఖమాస మహిమను విని పాపములను పోగొట్టుకుని శాప విముక్తుడనై దివ్య రూపమునంది తిని. నాకిట్టి భాగ్యము కలిగించిన నీకు కృతజ్ఞుడనై ఇట్లు నమస్కరించి తిని. స్వామీ, మీరు నాకు ఏ జన్మలో బంధువో తెలియరు. నేను మీకెప్పుడూ ఏ విధముగానూ సాయపడలేదు. అయినను సజ్జనులు అన్ని ప్రాణులతో స్నేహము కలిగియుందురు కదా స్వామి. సజ్జనులు దయావంతులగును వారు నిత్యము పరోపకారాయణులే కదా స్వామి. నాకు సదా ధర్మబుద్ధి కలుగునట్లు విష్ణు కథలు మరువకుండునట్లు అనుగ్రహింపుము. నేత్రదోషము కలవానికి కాటుగా సహాయపడినట్లుగా ధనమదము కలిగిన వారికి దరిద్రులు మంచి నడువడిక గల సజ్జనులు సాహవాసము మాత్రము సదా ఉండవలయును అని ఆ దివ్య పురుషుడు శంఖముని బహువిధములుగా ప్రార్థించుచు నమస్కరించి ఇట్లు ఉండెను. శంఖమునియు తనకు నమస్కరించియున్న దివ్య పురుషుని తన బాహువులతో పైకి లేవనెత్తెను. తన పవిత్రమైన చేతితో వారిని సృష్టించి వానికి మరింత పవిత్రుని కావించను. ధ్యాన స్థిమితుడై కొంతకాలము నుండి వానిపై దయాపూర్ణుడై వానికి ముందు కలుగబోవు జన్మలు ఇట్లు వివరించను. ఓయి, వైశాఖమాస మహిమను వినుట వలన, శ్రీహరి మహిమ వినుట వలన పాపములన్నీ పోయినవి. నీవు దశార్ణవ దేశమున వేదశర్మయను బ్రాహ్మణుడిగా జన్మింతువు. వేదశాస్త్రమును చక్కగా చదివియుందువు. పాపమును కలిగించు ధారేషణ, ధనేషణ, పుత్రేషణలు విడచి సత్కార్యములు ఎందు ఇష్టము కలవాడై విష్ణు ప్రియములకు శ్రీ వైశాఖ ధర్మములన్నింటినీ పెక్కుమార్లు చేయగలవు. సుఖ దుఃఖాది ద్వంద్వములను విడచి నిస్సంగతుడవై నిరీహుడవై గురుభక్తి ఇంద్రియ జయము కలవాడవై సదా విష్ణు కథాసక్తుడవై కాగలవు. ఇట్లుండి సర్వబంధములను విడచి సర్వోత్తమగు శ్రీహరి పదమును చేరగలవు. నాయనా, భయపడకుము. నీకు నా అనుగ్రహము వలన శుభములు కలవు. హాస్యముగా గాని, భయమున కాని, కోపమున గాని, ద్వేషమున కాని, స్నేహము వలన గాని శ్రీహరి నామం ఉచ్చరించిన సర్వపాపములు నశించును. శ్రీహరి నామములను పలికిన పాపాత్ములను శ్రీహరి పదమును చేరుదురు సుమా. ఇట్టి స్థితిలో శ్రద్ధాభక్తులతో జితేంద్రియులై జితక్రోధులై శ్రీహరి నామమును ఉచ్చరించు వానికి శ్రీహరి పదమేల కలుగదు. శ్రీహరిపై భక్తియే కలిగి సర్వధర్మములను విడచిన వారైనను శ్రీహరి పదమును చేరుదురు. ద్వేషాదులచే శ్రీహరిని సేవించిన వారు పూతన వలె శ్రీహరి స్థానమును చేరుదురు. సజ్జన సహవాసము, సజ్జన సంభాషణ మున్నగువై తప్పక ముక్తినిచ్చును. కావున ముక్తి కోరువారు సజ్జనుల సర్వాత్మక సేవింపవలెను. శ్లోకమున దోషములున్నట్లు శ్రీహరి నామములున్న సో సజ్జనులు ఆ శ్రీహరి నామములనే తలచి ముక్తినిత్తురు. అనగా విష్ణునామ మహిమ గమనింపదగిన వారే సుమా. శ్రీహరి భక్తులకు కష్టములు కలిగించు సేవను కోరడు. అధిక ధనమును రూప యవ్వనములను కోరడు. శ్రీహరి ఒకమారు స్మరించినచో సర్వోత్తములకు వైకుంఠ ప్రాప్తినిచ్చెను. అట్టి భక్త సులభుండని దయాళువుండని విరచి మరి ఎవరిని శరణు కోరుదుము. కావున దయానిధి, జ్ఞానగమ్యుడు, భగవత్ స్వసులుడు, మనఃపూర్వకముగా భక్తికే సులభుడు, అవ్యయుడగు శ్రీమన్నారాయణుని శరణము పొంది నాయన, వైశాఖ మాసంలో చెందిన ధర్మములన్నింటినీ యథాశక్తిగా ఆచరింపుము. జగన్నాథుడగు శ్రీహరి సంతసించి నీకు శుభములనిచ్చును అని శంకుడు దివ్య రూపమును ఉద్దేశించి పలికెను. ఆ దివ్య పురుషుడు కిరాతను చూచి ఆశ్చర్యపడి మరలా శంఖునితో ఇట్లనెను: శంఖమహాముని, దయాస్వభావము కల నీచే అనుగ్రహింపబడి ధన్యుడనైతిని. నాకు గల దుర్జన్మలు నశించినవి. నీ అనుగ్రహమున ఉత్తమ గతిని పొందగలను అని పలికి శంఖుని అనుజ్ఞ నుండి స్వర్గమునకు పోయెను. కిరాతుడును శంఖముని వలయు ఉపచారములను భక్తియుక్తులై ఆచరించెను. శంఖమునియు సాయంకాలమును రాత్రిని కిరాతనకు భక్తి కలిగించు మహిమాన్వితములకు శ్రీహరి కథలు చెప్పుచూ గడిపెను. బ్రహ్మ ముహూర్తమున లేచి కాలకృత్యముల నెరవేర్చి సంధ్యావందనాధికములు శ్రీహరి పూజను చేసెను. పరిశుద్ధుడగు కిరాతనకు తారకమగు రామ అను రెండు అక్షరములు మంత్రము ఉపదేశించెను. నాయన, శ్రీహరి యొక్క ఒక్క పేరు అన్ని వేదములకంతు ఉత్తమము. ఇట్టి భగవన్నామములన్నింటికంటే సహస్రనామములు ఉత్తమములు. అంటే సహస్రనామములకును రామనామం ఒక్కటే సమానము. కావున రామనామమునే నిత్యము జపింపుము. వైశాఖ ధర్మములను బ్రతికియున్నంత వరకు ఆచరింపుము. దీని వలన వాల్మీకుడను మునికి పుత్రుడుగా జన్మించి వాల్మీకి అని భూలోకమున ప్రసిద్ధి పొందగలవు అని శంఖుడు వ్యాధునకు ఉపదేశించి దక్షిణ దిక్కుగా ప్రయాణమయ్యను. కిరాతుడును శంఖునకు ప్రదక్షిణ నమస్కారములాచరించి కొంత దూరమును అనుసరించి వెళ్ళెను. శంఖముని విడచుట వానికి చాలా బాధాకరముగా ఉండెను. మునిని విడవలేక బిగ్గరగా దుఃఖించను. అతనినే చూచుచు వానినే తలంచుచు దుఃఖాతురుడై మండపములను చలివేంద్రములను నిర్మించను. మహిమాన్వితములకు వైశాఖ ధర్మములు ఆచరించుచుండెను. అడవిలో దొరకు వెలగ, మామిడి, పనస మున్నగు పండ్లతో బాటసారులకు సేవ చేయుచుండెను. పాదుకలు, చందనము, గొడుగు, విసనకర్రలు మొదలగు వారిని ఇచ్చును. బాటసారులు అనేక విధముగా సేవలు చేయుచుండెను. ఇట్లు బాటసారులకు సేవ చేయుచు శంఖముని చెప్పిన రామనామం రాత్రింబవళ్ళు జపించుచు కులాంతరమునకు మరణించిన వాల్మీకి మహాముని పుత్రుడై జన్మించెను. కృష్ణుడును ఒక ముని జితేంద్రియుడై నస్థీరమున చిరకాలమున తపమాచరించెను. బాహ్య స్మృతిని విడిచి మిక్కిలి తీవ్రముగా తపము ఆచరించెను. కొంతకాలమునకు వానిపై మట్టిబడి ఒక పుట్టగా అయ్యను. పుట్టలు కట్టిన బాహ్య స్మృతిని విడిచి తపమాచరించుచు ఉండుట వలన వానిని వాల్మీకమని పిలువసాగినది. కొంతకాలమునకు అతడు తపమును మానెను.
వారిని చూచి నాట్యకత్తె మోహించి వారిని వివాహమాడెను. వారిద్దరికీ పుట్టినవాడు వాల్మీకయ్యను. వాల్మీకని పిలువసాగిరి. కొంతకాలము అతడు తపమును మానెను. వారిని చూచి నాట్యగత్తె మోహించి వారిని వివాహమాడెను. వారినిద్దరికీ పుట్టిన పుత్రుడు వాల్మీకయ్యను. అతడే దివ్యమైన రామకథ గంగా ప్రవాహమును భూమిపై ప్రసరింపజేసెను. అతడు రచించిన రామాయణ మహాకావ్యము మానవుల సర్వకర్మ బంధములను పోగొట్టునది, ప్రశాంతములను ముక్తులను చేసినది. శృతకీర్తి మహారాజా, వైశాఖమాస మహిమను వింటివా? దుష్టుడగు కిరాతుడు శంఖుని పాదములను మున్నగువానిని దుర్బుద్ధితో అపహరించియు వైశాఖ మహిమ వలన శంకునికి శిష్యుడవై పెక్కు ధర్మములను విని ఆచరించి వాల్మీకివై జన్మించి పవిత్రమగు రామకథను లోకమునకు తెలిపి చిరస్మరణీయుడయ్యను, మహర్షి అయ్యను. పాపములను పోగొట్టి పరమానందమును కలిగించు నీ కథను విన్నవారు చెప్పినవారు పునర్జన్మనందరు ముక్తి పొందుదురు అని శృతదేవుడు శృతకీర్తి మహారాజునకు శంఖవాద్య సంవాదమును వివరించెను అని నారదుడు అంబరీషునకు వివరించెను. స్వస్తి స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతా న్యాయేన మార్గేణ మహీమహీషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. సర్వే జనాః సుఖినో భవంతు. తథాస్తు.